కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి 8 తర్వాత గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, అద్భుతాలు జరుగుతాయి, తిరిగిలేని యోగాలు ప్రాప్తిస్తాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజూ ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగి వేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్రదేవత ఇంటిలోనే తిష్టవేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా నీటుగా ఉంచుకోవాలి. దాని మీద పాల మరకలు, కూర మరకలు లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పొయ్యిలో లక్ష్మీదేవి ఉంటుందిగా. అయితే ప్రత్యేకించి కార్తీక శనివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుందని, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి కార్తీక శనివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒకరికి చెడు చేస్తే మనకు కూడా అదే చెడు జరుగుతుందని తెలిపే ఒక మంచి కథను విందాం. ఒకరికి చెడు చేస్తే ఏదో ఒకసారి మనకు అదే చెడు జరుగుతుంది. ఇదిగో ఈ రాజుగారి జీవితమే దానికి ఉదాహరణ. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పరమ క్రూరుడుగా, దయ లేకుండా అందరినీ బాధ పెట్టేవాడు.
అలాంటి రాజు ఒకరోజు అందరినీ ఆశ్చర్యపరుస్తూ తన మంత్రులు, అధికారులు, ప్రజలు అందరినీ సమావేశపరిచి, నేను ఈరోజు నుంచి ఎవరినీ బాధ పెట్టను, అందరితో మంచిగా ఉంటాను, దయగా ప్రవర్తిస్తాను అని ఒక ప్రమాణం చేశాడు. మాట ఇచ్చినట్లే మాటకు కట్టుబడి అతను మంచిగానే ఉన్నాడు. కొంతకాలానికి అందరూ అతన్ని దయగల మహారాజు అనుకున్నారు. మంత్రుల్లో ఒకరు ఈ మార్పు ఎలా సాధ్యం తెలుసుకోకపోతే ఎలా అని చాలా కుతూహలంగా రాజు దగ్గరకు వెళ్ళి, మీలో ఎందుకు ఉన్నట్టుండి అంత మార్పు వచ్చింది, కారణం చెప్తారా అని అడిగాడు. అప్పుడు రాజు సమాధానం ఇలా చెప్పాడు. నేను ఒకరోజు గుర్రం మీద అడవిలో తిరుగుతూ ఉంటే ఒక వేటకుక్క నక్కను వెంటాడుతోంది. నక్క కష్టపడి తన గుహలోనికి వెళ్ళేలోపే వేటకుక్క నక్క కాలు కరిచింది. నక్క కుంటిది అయిపోయింది. రోజు కాసేపటికి పక్కనే ఉన్న ఊరికి వెళ్ళాను. అక్కడ అదే వేటకుక్క ఉంది. ఒక మనిషి ఒక పెద్ద రాయి తీసుకుని వేటకుక్క మీదకు విసిరాడు. ఆ రాయి కుక్క కాలుకు తగిలి వేటకుక్క కాలు విరిగింది. అతను కొంచెం దూరం వెళ్ళాడో లేదో ఒక గుర్రం అతన్ని బలంగా తన్నింది. అతను కింద పడి కాలు విరగొట్టుకున్నాడు. ఆ గుర్రం పరిగెత్తుకుంటూ వెళ్ళబోయింది. ఒక గుంటలో పడి దాని కాలు విరిగిపోయింది. వరుసగా జరిగిన ఈ సంఘటనలకు నాకు ఒక ఆలోచన తోచింది. నక్క కాలు కుక్క కరిస్తే కుక్క కాలు మనిషి రాయి వల్ల విరిగింది. మనిషి కాలు గుర్రం పడేసినందువల్ల విరిగితే గుర్రం ఒక గుంటలో పడి కాలు పోగొట్టుకుంది. ఒకరికి చెడు చేస్తే అదే చెడు వేరే ఏ కారణంతో అయినా సరే మనకు జరుగుతుంది అని బాగా తెలిసొచ్చింది. అప్పుడు నా వల్ల ఎందరూ బాధపడ్డారో వారందరి వల్ల నేను బాధపడాల్సి వస్తే ఆ పరిస్థితి ఊహించుకుంటేనే ఒంట్లో వణుకు పుట్టింది. అందుకే ఆ క్షణంలోనే నిజాయితీగా నిర్ణయించుకున్నాను, ఎవరిని ఇంకా కష్టపెట్టకూడదు అని, అందరితో దయగా ఉండాలి అనుకున్నాను అని రాజు వివరించాడు. ఇదంతా విన్న మంత్రి, ఈ రాజుకు చాదస్తం ఎక్కువైనట్టుంది, రాజును ఈ పరిస్థితుల్లో సింహాసనం నుంచి తప్పించి కిరీటం నేను దక్కించుకోవచ్చు అని పన్నాగం పన్నుకుంటూ ఆలోచనలో పడి ముందున్న మెట్లు చూసుకోలేదు. మెట్ల మీద జారిపడి మంత్రి మెడ విరిగి లేవలేని స్థితికి చేరుకున్నాడు. రాజు పదవి కాదు కదా, మనిషిగా కూడా ఒకరి మీద ఆధారపడేలాగా అయ్యాడు. ఒకరికి చెడు చేస్తే ఏదో ఒకసారి మనకు అదే చెడు జరుగుతుంది అన్న మంచి విషయం ఈ కథ సారాంశం. ఇక వీడియోలోకి వస్తే కార్తీక శనివారం రోజు రాత్రి భోజనం చేసేసి సరిగ్గా 8 గంటల తర్వాత ఒక చిన్న స్టీల్ ప్లేట్ను తీసుకోండి.
ఈ పరిహారానికి కేవలం స్టీల్ ప్లేట్ను మాత్రమే వాడాలి. ఇత్తడి, గాజు, రాగి ఇలాంటి ప్లేట్లు వాడకూడదు. ఇలా ముందు ఒక స్టీల్ ప్లేట్ను తీసుకుని దానిలో ఒక పిడికెడు అన్నం వేయండి. అంటే మీరు ముందే కొంచెం అన్నం మిగుల్చుకొని ఆ అన్నాన్ని ప్లేట్లో వేయండి. ఆ తర్వాత ఈ అన్నం మీద కొంచెం పసుపును కూడా వేయండి. పసుపుతో పాటు కొంచెం కుంకుమను కూడా వేయండి. చివర్లో కొన్ని నల్ల నువ్వులను వేయండి. నల్ల నువ్వులు లేకపోతే కొన్ని తెల్ల నువ్వులు వేయండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టి వదిలివేయండి. మీరు రాత్రిపూట వంటగదిని క్లీన్ చేసినా చేయకపోయినా ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. రాత్రంతా అలా వదిలివేయండి. ఇక మీరు మళ్ళీ మరునాడు ఉదయాన్నే నిద్రలేవగానే ఈ ప్లేట్ను తీసేసి ఆ ప్లేట్లోని అన్నాన్ని మీ చేతితో ఒక ముద్దలాగా చుట్టండి. తరువాత ఈ ముద్దను తీసుకుని వెళ్ళి ఇంటి బయట కాకికి కానీ కుక్కకు కానీ వేసేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక, ఆరోగ్య, మానసిక కష్టాలన్నీ కూడా పోతాయి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ ఎవరైనా సరే ఈ పరిహారం చేశారంటే మాత్రం చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఒక్కసారి ఈ పరిహారం చేశారంటే మీకే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. అలా చేయాలనిపిస్తే ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి, అంటే వదిలివేయండి. ఎందుకంటే ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసినా చాలు అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక శనివారం రోజు గ్యాస్ పొయ్యి దగ్గర ఈ చిన్న పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. పురాణాలలో ఏ ఏ వారాలలో ఏ దేవుణ్ణి పూజిస్తే ఫలితం ఉంటుందో నిర్ణయించారు. శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకం. కొన్ని ప్రాంతాలలో శనివారం ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తూ ఉంటారు. ఇలా ఒక్కో రోజును ఒక్కో దేవునికి ప్రత్యేకంగా చెప్పబడింది. వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రత్యేకం కావటంతో ఆ రోజు ఆ దేవుడికి పూజలు, దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. కలియుగంలో అత్యంత శక్తివంతమైన దైవం శ్రీనివాసుడు. ప్రతి భక్తుడు ఆ అలంకార ప్రియుడిని శనివారమే దర్శించుకోవాలని భావిస్తూ ఉంటారు. ఇంతకీ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎందుకు ప్రత్యేకం? ఆ రోజే ఏడుకొండల వాడిని పూజించాలా? మిగిలిన రోజుల్లో శ్రీనివాసుడి కరుణా కటాక్షాలు పొందలేమా? సాధారణంగా శనివారం అంటే శని దోషాల నివృత్తి కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని శనివారం పూజించటం వెనుక చాలా కారణాలే ఉన్నాయి. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం కావటం, శ్రీనివాసుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం కావటం, వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం కావటం, ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారమే కావటం వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రీతికరంగా మారింది. అలాగే శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసినది కూడా శనివారమే కావటం విశేషం. అంతేకాదు, శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహమాడినది కూడా శనివారం కావటంతో శనివారానికి శ్రీనివాసుడికి గట్టి బంధం ఏర్పడింది. అలాగే శ్రీనివాసుని సుదర్శన చక్రం పుట్టినరోజు కూడా శనివారం అవ్వటంతో ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వరునికి శనివారం అంటే అత్యంత ప్రీతికరమైనది. అందుకే ప్రతి భక్తుడు శనివారమే ఆ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఆ వెంకటేశ్వరుని శనివారం రోజే భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఉదయమే నిద్ర లేచిన వెంటనే స్నానం కూడా చేయవలసిన అవసరం లేదు. మీకు వీలుంటే చేయండి. ఈ పరిహారానికి స్నానం కూడా చేయవలసిన అవసరం లేదు. నల్ల చీమలు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. శని దోషాలు, గ్రహ దోషాలు, దరిద్రము, అన్ని రకాల బాధలు, కష్టాలు తొలగి మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇంట్లోకి నల్ల చీమలు అనుకోకుండా గుంపుగా వస్తూ ఉంటాయి. ఇది అపార్ట్మెంట్లో ఉన్న ఇంట్లోకి కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చీమలు తీపి పదార్థాలు కింద పడితే వాటి కోసం వస్తాయి. అయితే దాన్ని పట్టించుకునే అవసరం లేదంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అయితే 16 దిశల్లో ఏ దిశ నుంచి నల్ల చీమలు ప్రవేశిస్తున్నాయనేది ముఖ్యం. ప్రకృతి పరంగా అమ్మవారు మనకు ఈ రూపంలో సంకేతాలు పంపిస్తోందని గుర్తుంచుకోవాలని చెప్తూ ఉన్నారు. సాధారణంగా చీమలు ప్రతిక్షణం కష్టపడుతూ ఉంటాయి. ఇంట్లోకి ఎర్రచీమలు ప్రవేశిస్తూ ఉన్నాయి అంటే ఆ ఇంట్లో వారు మరింత కష్టాల పాలవుతున్నారని సూచన అని చెప్తూ ఉన్నారు. ఆ ఇంట్లో వారు సేవింగ్స్ విషయంలో ఎక్కడో లోపం ఉందని గుర్తు చేయడానికి చీమలు ఇలా ఇంట్లోకి ప్రవేశిస్తాయని చెప్తూ ఉన్నారు. వాటిని తొలగించుకోవడానికి మన పెద్దవారు పసుపు లేదా గంధం నీరు చల్లుతూ ఉండేవారు. ఎందుకంటే ఈ పసుపు నీరు గురువుకు ప్రతీక. పసుపు నీటిని ఇంట్లో ప్రతినిత్యం చల్లటం వలన ఆ ఇంట్లో లక్ష్మి నిలుస్తుందని మన పెద్దవాళ్ళు నమ్మేవారు. చీమలు అనూహ్యంగా కష్టపడి పనిచేస్తూ ఉంటాయి. అంకిత భావము, నైపుణ్యము మరియు అన్నిటికంటే అత్యంత వ్యవస్థీకృత కీటకాలు అనే రహస్యం లేదు. అవి కఠినమైన నిబంధనల ప్రకారం జీవిస్తాయి, జట్టుగా కృషి చేస్తాయని నమ్ముతూ ఉంటారు మరియు ఎల్లప్పుడూ అవి సొంత పనిలో నిమగ్నమై ఉంటాయి. వంటగది వంటి ప్రదేశాలలో మన ఇంట్లోకి చీమల కాలాన్ని కవాతు చేయడాన్ని మనం సాధారణంగా కనుగొంటూ ఉంటాము మరియు దానిని పట్టించుకోము. ప్రతి జంతువు లేదా పక్షి ప్రవర్తన వెనుక ఒక కథ ఉంటుందని మీకు తెలుసా?
మీ జీవితంలో జరగబోయే సానుకూల మరియు ప్రతికూల సంఘటనల గురించి చీమలు కొన్ని సూచనలు ఇస్తాయని జ్యోతిష్య పండితులు అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా తెలియజేస్తూ ఉన్నారు. చీమలు అదృష్టము మరియు సంపదతో ముడిపడి ఉన్నాయి. నల్ల చీమలు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి చుట్టూ నల్ల చీమలు తిరుగుతూ ఉన్నట్లు ఉంటే లేదా మీరు చూస్తే త్వరలో మీ సంపదలో పదునైన మెరుగుదల ఉంటుందని అర్థం చేసుకోవాలి. మరోవైపు ఎర్రచీమలు దురదృష్టాన్ని తెచ్చేవిగా భావిస్తూ ఉంటారు. ఇంట్లో ఎర్రచీమలు కనిపించాయి అంటే మీరు సంపద కోల్పోతున్నారు అని అర్థం చేసుకోవాలి. బియ్యం పెట్టె నుండి బయటకు వచ్చే నల్ల చీమలు అంటే మీకు త్వరలో ఎక్కడి నుంచో డబ్బు వస్తుంది. మీరు మీ బంగారు ఆభరణాలను నిల్వ చేసే ప్రదేశాలలో చీమలు కనపడితే మీకు బంగారు వస్తువులు లభిస్తాయని ఇది సూచిస్తూ ఉంటుంది. చీమలు ఉత్తర దిశ నుండి వస్తున్నట్లయితే అది ఆనందాన్ని సూచిస్తుంది మరియు అవి దక్షిణం నుండి వస్తున్నట్లయితే అది లాభాలను సూచిస్తుంది. తూర్పు నుండి చీమలు కవాతు చేయటం అంటే వస్తూ ఉన్నాయి అనుకోండి, మీరు కొన్ని ప్రతికూల వార్తలను వినవచ్చు అని అర్థం. మరియు అవి పశ్చిమ దిశలో అంటే త్వరలో మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అర్థం. ఎర్రచీమలు చెడు శకునమును తెస్తాయని నమ్ముతూ ఉంటారు పెద్దలు. కాబట్టి మీరు వాటిని మీ ఇంట్లో చూస్తే వెంటనే వాటిని తొలగించే ప్రయత్నం చేయండి. అయితే ఎర్రచీమలు మీ ఇంటి నుండి గుడ్లతో నోటితో బయటకు వస్తే అది మంచి సంకేతం. నల్ల చీమలు పవిత్రమైనవిగా భావించి ఆనందం, శాంతి, శ్రేయస్సును సూచిస్తున్నప్పటికీ అవి పెద్ద సంఖ్యలో ఉండకూడదు అని చెప్తున్నారు. అవి మీ ఇంట్లో ఎక్కువగా పెరిగిపోతూ ఉంటే వాటికి మార్గం చూపించండి, బయటికి వెళ్ళిపోవడానికి తగిన చర్యలు తీసుకోండి. ఎర్రచీమలు కాకుండా తేనెటీగలు మరియు చెదపురుగులు కూడా దురదృష్టాన్ని తెస్తాయి. తేనెటీగలు మరియు చెదపురుగులు అంటే కుటుంబ అధిపతి కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడతారు అని అర్థం చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో ఎర్రచీమలు ఉన్నా, తేనెటీగలు ఉన్నా, చెదపురుగులు ఉన్నా కూడా దురదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అవి ఉండటం ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు అని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా నల్ల చీమలు మాత్రం మీకు ఈ శనివారం రోజు ఎక్కడైనా సరే మీకు కనిపిస్తే వాటికి పంచదార పలుకులను ఆహారంగా వేయండి, లేదా మీకు తోచిన ఆహారాన్ని వాటికి ప్రసాదంగా సమర్పించండి. ఇంత విశిష్టత ఉన్న నల్ల చీమలు మీ ఇంట్లోకి వచ్చినా ఎక్కడైనా మీకు కనిపిస్తే వాటికి పట్టిక బెల్లం ముక్కలను వేయండి. వేసి వెంకటేశ్వర స్వామి వారిని లేదా శనిదేవుణ్ణి 3 సార్లు మనసులో తలుచుకుంటే మీ బాధలన్నీ కూడా ఆ స్వామివారు తీర్చేస్తారు.
కాబట్టి రేపు నల్ల చీమలు కనిపిస్తే ఈ పని చేసి తీరండి. నల్ల చీమలు కనిపిస్తే మాత్రము మీరు విడిచిపెట్టకుండా వాటికి ఏదో ఒక ఆహారాన్ని వేసి స్వామివారి నామాన్ని 3 సార్లు మనసులో అనుకోండి. స్వామివారి ఏ నామాన్నైనా సరే 3 సార్లు మనసులో అనుకుంటే ఆ లక్ష్మీనారాయణులే మీ సమస్యలన్నిటినీ కూడా తీర్చేస్తారు. కాబట్టి రేపు నల్ల చీమలు కనిపిస్తే ఈ పని చేసి తీరండి. మీ జాతకాన్ని మార్చుకోండి.